ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, భార్యాభర్తల ఆస్తి పైన అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి ఎప్పటికప్పుడు. ఇంకా చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మహిళలకు హక్కులకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. భార్య ఆస్తిపై భర్తకు ఎలాంటి హక్కు లేదని కోర్టు అయితే పేర్కొందనమాట. అంటే భార్య ఆస్తిపై భర్త ఎలాంటి హక్కు పొందలేడు. ఇక కష్టకాలంలో భర్త ఖచ్చితంగా భార్య ఆస్తిని స్త్రీదాన్ ఉపయోగించుకోవచ్చని కోర్టు అయితే చెప్పింది. కానీ అది భార్యకు తిరిగి ఇవ్వడం భర్త యొక్క నైతిక బాధ్యత అవుతుందని, వివాహానంతరం స్త్రీధన ఆస్తి భార్యాభర్తల ఉమ్మడి ఆస్తిగా మారదని న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, దీపంకర్ శంకర్ దత్తులతో కూడిన ధర్మాసనం అయితే తేల్చేసి చెప్పింది. ఇక ఆస్తిపై భర్తకు ఎలాంటి యాజమాన్యం లేదు, కానీ పరస్పర వివాదం అనగా సారీ విశ్వాసం ఆధారంగా వివాహం జరుగుతుందని సుప్రీంకోర్టు అయితే తెలిపింది. ఒక కేసులో తీర్పు వెలువరిస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు అయితే చేసింది. తన బావ నుంచి అందిన బంగారాన్ని తన భర్త ఎత్తుకెళ్లాడని ఓ మహిళ దాఖలు చేసిన పిటిషన్ పై కోర్టు విచారణ చేపట్టింది. బంగారం బదులుగా భార్యకు 25 లక్షలు చెల్లించాలని భర్తను కోర్టు అయితే ఆదేశించింది. మహిళ ప్రకారం వివాహ సమయంలో ఆమె తన కుటుంబం నుండి 89 నాణాలు కావచ్చు బంగారం అయితే బహుమతి పొందింది. పెళ్ళైన తొలి రాత్రే భార్య నగలని భర్త ఎత్తుకెళ్లాడు. ఆ నగలను భద్రంగా ఉంచుతాననే పేరుతో తల్లికి అప్పగించాడు. తన భర్త అత్తగారు నగలను తారుమారు చేశారని మహిళ ఆరోపించింది. అప్పు తీర్చేందుకు మహిళ నగలను అమ్మేశాడు. వివాహానంతరం మహిళా తండ్రి 2 లక్షల చెక్కును కూడా ఆమె తండ్రికి అయితే ఇచ్చాడు. ఇక శ్రీనాథ్ భార్యాభర్తల ఉమ్మడి ఆస్తి కాదని జస్టిస్ ఖన్నా, జస్టిస్ దత్తతో కూడినటువంటి ధర్మాసనం స్పష్టం చేసింది. భార్యాభర్తల ఆస్తిపై ఇక భర్తకు హక్కు లేదు. ఆమె ఆస్తిపై భర్తకు నియంత్రణ లేదు. ఆపద సమయంలో అతను దాన్ని ఉపయోగించుకోవచ్చు, కానీ అయితే దాన్ని తిరిగి ఇవ్వడం భర్త యొక్క నైతిక బాధ్యత అని కోర్టు సంచలన తీర్పు అయితే తెలియజేసింది.